మన భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా, 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలకు, ముఖ్యంగా మన Bansuwada నియోజకవర్గ ప్రజలకందరికీ శుభాకాంక్షలు. ఏదైతే మనకు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు జరిగిపోయినాయి. ఈ స్వాతంత్రంగా మనం స్వేచ్ఛగా జీవించడానికి ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగాలు చేయడం వల్ల మనము ఈరోజు స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము. కాబట్టి వారి ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడే జీవితంలో వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే వరకు మన ప్రతి ఇంట్లో భారతీయుడిగా గర్వించే విధంగా ఉండాలంటే ప్రతి ఇంటి పైన మన భారతీయ జెండాను ఆవిష్కరించుకోవాలి. అది ప్రతి ఒక్క పౌరుడి యొక్క బాధ్యత. ఆ బాధ్యత మనం నిర్వర్తించినప్పుడే మన భారతదేశము ఇంకా ముందు కొనసాగే అవకాశం ఉంటుంది. మరియు మన ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరికీ చేరే విధంగా ఉంటుంది. అందరూ సమైక్యంగా పోరాటం చేసే విధంగా, అందరికీ ఆదర్శవంతంగా నిలిచే విధంగా ఒక ప్రతి పౌరుడు ఉంటాడని ఆశిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! ధన్యవాదాలు.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా జెండాని అందరికీ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మండల అధ్యక్షులు, కార్యకర్తలు ఇంటింటికి జెండా పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమం ఈ 15 ఆగస్టు దృష్టిలో పెట్టుకొని మరి అన్ని మండలాలలో తిరంగా ర్యాలీ తీశారు అందరూ. మరి అందరూ ప్రతి మండలంకు జెండా అధ్యక్షులు ఎగురవేసి మరి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలిపారు. అందరికీ ధన్యవాదాలు.